మైనార్టీ మోర్చా నేత, జాతీయ స్పాట్లో కీలక పాత్ర వహిస్తున్న అఫ్జల్ పాషా మాట్లాడుతూ బీజేపీ నుండి పోటీలో ఉన్న తమకు ఒకసారి అవకాశం ఇస్తే, బీజేపీని గెలిపిస్తే డివిజన్ రూపురేఖలు మారుస్తానని భరోసా ఇచ్చారు. కార్పొరేషన్ ఏమైనా అభివృద్ధి చెందిందా, వెనుకబాటకు గురైందా అనే విషయంపై నేడు ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఉందన్నారు. అన్ని పార్టీలకు అవకాశం ఇచ్చారు, గెలిచినాక చేసేదేమిటి, చెప్పుకోవడానికి ఏ ఒక్క మంచి పనైనా ఉందని పేర్కొన్నారు. నేతలు ఇసుక దందా చేసి కోట్లు సంపాదించారు. మృత్ పథకంలో భాగంగా ఇరవై నాలుగు గంటల నీటి సౌకర్యం కల్పించడం, బీజేపీ అధికారంలోకి వస్తే కాలనీలను రూపురేఖలు మార్చేందుకు సిద్ధంగా ఉందామన్నారు. karimnagar మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ అధిక సీట్లను గెలుచుకునే అవకాశాలున్నాయని చెప్పారు. కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ ఎంతో అభివృద్ధి చేశారని పేర్కొన్నారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. బీజేపీలో ముస్లింలు లేరు, బీజేపీ ముస్లింలకు అసలు ఎలాంటి సీట్లు ఇవ్వదు, వాళ్ళు పట్టించుకోదు అనే దానికి మేము ఖచ్చితంగా karimnagar గడ్డ నుంచే శ్రీకారం చుట్టాము. మీరు చూస్తున్నారు, నలుగురు అభ్యర్థులను మేము బీజేపీ నుంచి ఇచ్చాము. ఇనాయత్ అలీ ఉరఫ్ తాజ్ భాయ్, రిజ్వానా, అలాగే సమీ పర్వేజ్ మీ అందరికీ తెలిసిన విషయమే. తర్వాత ఫయాజ్ చిస్తీ, ఈ నలుగురు కూడా మేము గట్టిగా పోట్లాడేటట్లుగా మేము వారికి సీట్లు ఇవ్వడం జరిగింది. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్, దీన్ని మేము ఆచరణాత్మకంగా చూపిస్తాము. అయితే రాజ్యాధికారంతోనే బాబాసాహెబ్ అంబే అంబేద్కర్ చెప్పినట్లు రాజ్యాధికారంతోనే వ్యక్తి యొక్క అభివృద్ధి స్టార్ట్ అవుతుంది. అయితే ఈ ఎలక్షన్లో భాగంగా నిన్న మా మిత్రులు, మా శ్రేయోభిలాషి, బీజేపీ శ్రేయోభిలాషి, ఈ దేశంలో మతాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తూ పబ్బం గడుపుతున్న ఎంఐఎం అధినేత, ఆయన జాతీయ అధ్యక్షుడు, నెక్స్ట్ ఆయన ఏమైనా ఏం దాల్చుకున్నాడో దాదాపుగా ప్రపంచ పార్టీ పెడతాడేమో, ప్రపంచ పార్టీకి అధ్యక్షుడు అవుతాడేమో తెలుస్తుంది నాకు. ఎందుకంటే karimnagar మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లో వచ్చి ఆయన ఏ ఏ విస్తా విషయాలు ప్రస్తావించారో మీడియా మిత్రులకు అందరికీ బాగా తెలుసు.